BRS పాలనలో జరిగిన విద్యుత్ ఒప్పందాల మీద జరుగుతున్నటువంటి విచారణ కమిషన్ ఎదుట హాజరు కావడానికి మాజీ ముఖ్యమంత్రి KCR గారు నిరాకరించారు. ఈ విచారణ మీద తమకు నమ్మకం లేదా, ఏం చెప్పినా ప్రయోజనం ఉండదు అని చెప్పేసి భావిస్తున్నానన్నారు. ఈ విచారణకు హాజరు కాకపోవటమే కాదు, విచారణ నిర్వహిస్తున్నటువంటి జస్టిస్ నరసింహారెడ్డి గారు తానే స్వచ్ఛందంగా విచారణ నుంచి ఉపసంహరించుకోవాలని కూడా సూచించారు. మరోవైపు తాను విద్యుత్ ఒప్పందాలన్నీ చట్టబద్ధంగానే చేశానని, నిబంధనలకు అనుగుణంగానే చేశానని చెప్పుకున్నారు. ఇంకోవైపు అసలు ఈఆర్సీ నిర్ణయించిన విషయాల మీద న్యాయ విచారణ జరిపించకూడదు అనేటువంటి ఇంగితం కూడా లేదా ఈ ముఖ్యమంత్రికి అన్నారు. ఇవన్నీ పరిశీలించాల్సినటువంటి విషయాలే. మొదటి విషయం, అసలు ఈ న్యాయ విచారణ ఎందుకు వచ్చింది, దాని నేపథ్యం ఏమిటి? ఇప్పుడు KCR గారు ఏమంటున్నారు? ఇది రాజకీయ కక్షతోటే విచారణ జరుపుతున్నారు అంటున్నారు, ఇది కక్ష సాధింపు చర్య అంటున్నారు. అసలు విచారణ అనేటువంటి సమస్య ఎందుకు ముందుకొచ్చింది? రాష్ట్రంలో కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలోకి రాగానే శ్వేతపత్రాలు ప్రవేశపెట్టింది, మనందరికీ తెలుసు. ఆర్థిక విషయాల్లో ప్రవేశపెట్టింది, అట్లానే విద్యుత్తు విషయంలో కూడా శ్వేతపత్రం ప్రవేశపెట్టింది. ఆ సందర్భంగా అనేక అవకతవకలు జరిగినట్టుగా తెలుస్తున్నాయి అన్నారు. మరి బీఆర్ఎస్ నాయకత్వం దమ్ముంటే విచారణ జరుపుకోమన్నారు. ఆ తర్వాత ఒక ప్రముఖ తెలుగు ఛానల్కు ఇంటర్వ్యూ ఇస్తూ ఆ ఇంటర్వ్యూలో కూడా విచారణ జరుపుకోండి అని చెప్పి అన్నారు. ఈ సాక్షాత్తు మాజీ ముఖ్యమంత్రి KCR గారే అన్నారు. మరి దమ్ముంటే విచారణ జరుపుకోమని చెప్తే ఇప్పుడు విచారణ కమిషన్ వేస్తే ఇది రాజకీయ కక్షతో చేస్తున్నారంటున్నారు. ఎందుకు ఈ రెండు నాలుకల ధోరణిని అనుసరిస్తున్నారు? మీరు దమ్ముంటే విచారణ జరుపుకోండి అన్నారు, విచారణ జరుగుతోంది. ఎస్, విచారణలో మా నిర్దోషిత్వాన్ని మేము రుజువు చేసుకుంటామని చెప్పి చెప్పాలి, విచారణను ఆహ్వానించాలి. అందుకు భిన్నంగా రాజకీయ కక్ష అని చెప్పి ఎదురుదాడి మొదలుపెట్టారు. ఇది సరైంది కాదు కదా, విచారణను ఎదుర్కోవాలి కదా. పైగా మీరు డిమాండ్ చేస్తే విచారణ వచ్చింది. ఇదో భాగం. అసలు ఈఆర్సీ తీర్పు మీద విచారణ ఏమిటి అంటున్నారు. ఈఆర్సీ తీర్పులన్నీ అంత న్యాయబద్ధమైనయా? విద్యుత్ ఛార్జీలు పెంచాలని, పెంచేందుకు అవకాశం ఇవ్వాలని అనేక సందర్భాల్లో ఈఆర్సీ తీర్పులు ఇచ్చింది. అవన్నింటినీ సమర్థించాలా? వాటిని ప్రశ్నించకూడదా? అసలు విషయం ఈఆర్సీ ఇచ్చినటువంటి తీర్పు మీద కాదు ఇప్పుడు విచారణ. ప్రభుత్వం చెప్తున్నది విద్యుత్ ఒప్పందాలలో అవినీతి జరిగినట్టుగా ప్రాథమిక సాక్ష్యాధారాలు ఉన్నాయి అంటున్నారు, ప్రైమా ఫెసి ఉన్నది అంటున్నారు. ప్రాథమిక ఆధారాలు ఉన్నందువల్లనే విచారణ ఆదేశించామంటున్నారు.
కాబట్టి ఈ విద్యుత్ ఒప్పందాల సందర్భంగా ఏమైనా అవినీతి జరిగిందా అనేది ప్రశ్న. మరి అవినీతి ఏమీ జరగలేదని మీరు అంత ధైర్యంగా ఉంటే విచారణకు ఎందుకు భయపడుతున్నారు? అసలు ఇదంతా కక్ష సాధింపు అని చెప్పేసి ఎందుకు ఎదురుదాడి చేస్తున్నారు? అసలు విచారణకు నేను హాజరుగానన్నంత దూరం ఎందుకు వెళ్తున్నారు? ఇవన్నీ ప్రజలకు అనేక అనుమానాలు రేకెత్తిస్తున్నాయి కదా. అంతేకాదు, అసలు జస్టిస్ నరసింహారెడ్డి గారే స్వచ్ఛందంగా విచారణ నుంచి విరమించుకోవాలి అని చెప్పేదాకా పోతున్నారు మాజీ ముఖ్యమంత్రి KCR గారు. ఇది దుస్సాహసం కదా. జస్టిస్ నరసింహారెడ్డి గారు ఎందుకు స్వచ్ఛందంగా విరమించుకోవాలి న్యాయ విచారణ నుంచి? అసలు ఈఆర్సీ తీర్పు మీద విచారణ చేపట్టే అవకాశం లేదు చట్ట ప్రకారం అని మీరు అనుకుంటే కమిషన్ ముందు హాజరయ్యి అదే విషయం చెప్పొచ్చు. మీరు అన్ని చట్టబద్ధంగానే చేసి ఉంటే అదే విషయం చెప్పొచ్చు. ఇవన్నీ ఒక భాగం అయితే, కాదు కాదు, అసలు జస్టిస్ నరసింహారెడ్డి గారు విచారణ పూర్తి చేయకుండానే మీడియా ముందుకు పోయారు. మీడియా ముందుకు పోయిన సందర్భంగా KCR పేరెత్తారు, అందుకని ఈ కమిషన్ మీదనే నమ్మకం లేదు. ఆ విషయమే చెప్పండి విచారణకు హాజరై. ఇది నిష్పక్షపాతంగా జరుగుతున్నట్టు అనిపించట్లేదు, విచారణ పూర్తి కాకుండానే మీరు మీడియా ముందుకు వెళ్ళారు, కమిషన్ ఎదుట నిర్మోహమాటంగా చెప్పొచ్చు కదా. ఇప్పుడు చేస్తున్న ఆరోపణ ఏమిటి? KCR గారు పేరెత్తారు, అదేమన్నా సీక్రెటా? మాజీ ముఖ్యమంత్రి KCR గారు, KCR గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే ఒప్పందాలు జరిగినాయి, KCR గారికి నోటీస్ ఇచ్చారు, ఇందులో సీక్రెట్ ఏముంది? అయినా దాని మీద మీ పేరు వాడినందుకు మీకు అభ్యంతరం ఉంటే అది కూడా చెప్పొచ్చు కమిషన్ ముందు. కానీ అసలు ఈ విచారణకే నేను హాజరుగాను, ఈ కమిషన్ మీద నాకు నమ్మకం లేదు అనడం అంటే ఎందుకంత భయం? విచారణను ఎదుర్కోవడానికి ఎందుకంత భయం అవుతుంది అనేటువంటి ప్రశ్న సహజంగానే వస్తుంది. ఈ సందర్భంగా స్పష్టంగా కొన్ని అంశాలు చర్చకు వస్తున్నాయి. బీఆర్ఎస్ నాయకత్వం ఏమంటుంది? మేము ఆర్డర్లన్నీ కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థ బిహెచ్ఎల్కే ఇచ్చాం, మరోవైపు ఛత్తీస్గఢ్ ప్రభుత్వంతో విద్యుత్ ఒప్పందం చేసుకున్నాం, కొనుగోలు చేసినాం. ఇది రెండు రాష్ట్ర ప్రభుత్వాల మధ్య ఒప్పందం, మేము ప్రభుత్వం నుంచే కొన్నాం, ప్రభుత్వ రంగ సంస్థల నుంచే కొన్నాం, కాబట్టి ఇందులో అవినీతి జరగడానికి అవకాశం ఏముంది? ప్రభుత్వాలన్నీ అంత పవిత్రమైనవి అయితే దేశంలో అవినీతి ఎందుకు పెరిగినట్టు? అందుకని రెండు ప్రభుత్వాల మధ్య ఒప్పందం జరిగింది కాబట్టి అవినీతికే అవకాశం లేదని ఒక కొత్త సిద్ధాంతం చెప్తున్నారు. దానికి ఏమైనా ప్రాతిపదిక ఉందా? ప్రభుత్వాలు కాబట్టి అవినీతి ఉండదు అని అంటే మరి ఇంతకాలం దేశంలో పెరిగిన అవినీతి అంతా ఎట్లా పెరిగింది? సాక్షాత్తు కేంద్రంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ప్రభుత్వమే ఎన్నికల బాండ్ల పేరుతో అవినీతికి సిద్ధపడిందని చెప్పేసి తేలిపోయింది. ఇక మరి రాష్ట్ర ప్రభుత్వాలు అంత పవిత్రంగా ఉంటాయని గ్యారంటీ? అందుకని రెండు రాష్ట్ర ప్రభుత్వాల మధ్య ఒప్పందం జరిగింది కాబట్టి అక్కడ అవినీతికి అవకాశం లేదు అనేటువంటి వాదనకు అర్థం లేదు.
ఏదైనా విచారణలో తేలాలి కదా, విచారణలో తేలాలి. అంతేకాదు, అసలు మార్కెట్లో అంతకంటే తక్కువ రేటుకు విద్యుత్తు దొరుకుతున్న సమయంలో మీరు ఛత్తీస్గఢ్కు ఎక్కువ రేటు ఇచ్చి విద్యుత్ ఎందుకు కొనుగోలు చేశారు అనే ప్రశ్న ముందుకు వస్తుంది. దానికి ఏమిటి సమాధానం? దానికి సమాధానం లేదు. ప్రజల డబ్బు మార్కెట్లో తక్కువ రేటుకు అందుబాటులో ఉన్నప్పటికీ దాన్ని కొనుగోలు చేయకుండా ఎక్కువ రేటు పెట్టి ఛత్తీస్గఢ్ నుంచి కొనుగోలు చేశారు అని అంటే ప్రజల డబ్బు ఎందుకు ఆ విధంగా ఖర్చు చేశారు? ఈ ప్రశ్న వస్తుంది కదా. దానికి మీ జవాబు ఏమిటి? అందుకని అనేక ప్రశ్నలు వస్తాయి. ఏది నిజం, ఏది అబద్ధం మనం ఇప్పుడే నిర్ధారణకు రాలేము. అవి నిర్ధారణకు రావాలంటే విచారణ జరగాలి కదా. అన్ని చట్టబద్ధంగానే చేశాం అంటున్నాం. ఎస్, చట్టబద్ధంగానే చేసి ఉంటే విచారణలో అదే తేలుతుంది కదా. ఈఆర్సీ నిర్ణయాలను వాటి మీద విచారణ జరిపే అధికారమే లేదు అని అంటున్నారు. అది కూడా తేలుతుంది కదా. విచారణ జరిపితే ఆ విచారణ సందర్భంగా మీ వాదన వినిపిస్తే, మరి జస్టిస్ నరసింహారెడ్డి గారు రాష్ట్ర హైకోర్టులో ప్రధాన న్యాయమూర్తిగా పనిచేసిన వారే కదా. కాబట్టి చట్టపరమైనటువంటి అవకాశాలు ఏమున్నాయి, ఏమి లేవు, అవన్నీ కూడా పరిశీలిస్తారు కదా విచారణలో. మీ వాదన మీరు పెడితే అట్లానైనా తేలుతుంది కదా. అవినీతి జరిగిందో జరగలేదో కూడా తేలుతుంది కదా. అసలు విచారణకే హాజరు కానని ఎందుకు తప్పించుకోవాల్సి వస్తుంది? ఒక్క మాట చెప్పచ్చు, జస్టిస్ నరసింహారెడ్డి గారు ఎంత చిన్న విషయమైనా కావచ్చు, విచారణ జరుగుతున్నప్పుడు తాను మీడియాను అడ్రస్ చేసి ఉండకుండా ఉంటే బాగుండేది. ఎందుకంటే ఒక న్యాయ విచారణ జరుగుతున్నప్పుడు ఆ విచారణ నిష్పక్షపాతంగా జరుగుతున్నది అనేటువంటి ఒక కాన్ఫిడెన్స్ని విచారణ ఎదుర్కొంటున్నటువంటి వాళ్ళకి ఇవ్వాలి. ఈ విచారణను గమనిస్తున్నటువంటి సాధారణ ప్రజలకు కూడా అలాంటి అభిప్రాయం కలిగించాలి. విచారణ జరుపుతున్నటువంటి కమిషన్ ఈ విషయంలో బాధ్యతగా ఉండాల్సిన అవసరం ఉంది. అందుకని మీడియాతో మాట్లాడి తొందరపడ్డారేమో, అట్లా మాట్లాడి ఉండకుండా ఉంటే బాగుండేది కదా. ఇది ఎవరైనా చెప్పచ్చు. కానీ మీడియాతో మాట్లాడారు కాబట్టి ఇక నాకు నమ్మకం లేదు, ఇక నేను హాజరుగాను అనే ఒక చిన్న అవకాశం తీసుకొని తప్పించుకొని పారిపోతున్నారు అనేటువంటి అభిప్రాయానికి ఎందుకు అవకాశం ఇస్తున్నారు? అందుకని ప్రజాస్వామ్యంలో పారదర్శకంగా ఉండాలి. ఒక విచారణ జరుగుతున్నప్పుడు ఆ విచారణ ముందు తన నిర్దోషిత్వాన్ని తాను నిరూపించుకోవాలి. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా 9.5 సంవత్సరాల పాటు పనిచేసినటువంటి నేత, ఒక సీనియర్ నాయకుడు వ్యవహరించాల్సినటువంటి పద్ధతి ఇది కాదు. పైగా తన ప్రభుత్వాన్ని, తన పార్టీని తానే ఓడించుకున్నారు అనేది జనమందరూ చెప్తున్నటువంటి మాట. ఎట్లా? తన అహంభావంతోనే తన పార్టీ ఓడిపోయే పరిస్థితి తానే తెచ్చుకున్నారు అని.
6 మాసాలు గడిచింది. ఈ 6 మాసాల్లో శాసనసభ ఎన్నికల్లో కాంగ్రెస్కు బీఆర్ఎస్కు కేవలం 1.7% ఓట్లే తేడా, నువ్వా నేనా అన్నట్టుగా జరిగింది, తగ్ ఆఫ్ వార్ లాగా జరిగింది. కానీ 6 మాసాల్లో బీఆర్ఎస్ ఓటింగు చెదిరిపోయి పునాది కదిలిపోయింది. పార్లమెంట్ ఎన్నికలకు వచ్చేటప్పటికే బీఆర్ఎస్ కుప్పకూలింది. ఎందుకు ఇంత జరిగిందో కనీసం ఆత్మపరిశీలన కూడా చేసుకోకుండా ఇప్పటికీ అదే అహంభావ ధోరణిని ప్రదర్శిస్తున్నారు. లేకపోతే జస్టిస్ నరసింహారెడ్డి గారిని మీ అంతటా మీరే విచారణ నుంచి వైదొలగడం మంచిది అని చెప్పేసి అంటారా? దీన్ని ఏమనాలి? ఇంకా అహంభావం తగ్గలేదు అని చెప్పి ప్రజలు అనుకోరా? ఎందుకు ఇట్లా వ్యవహరిస్తున్నారు? అందుకని ప్రజాస్వామ్య వ్యవస్థలో న్యాయ విచారణకు భయపడి పక్కకు తొలగడం అనేటువంటిది వారి నిర్దోషిత్వాన్ని నిరూపించుకోవడానికి అవకాశం ఉండదు. ప్రజలు వారిని ఖచ్చితంగా అనుమానిస్తారు. ఏదో జరగకపోతే ఎందుకు తప్పించుకుంటారు అనేటువంటి ప్రశ్న వస్తుంది. KCR గారి మీద గౌరవం కూడా మరింత చెదిరిపోతుంది. అందుకని వారి గౌరవాన్ని వారు నిలబెట్టుకోవాలి, ప్రజాస్వామ్యం పట్ల విశ్వాసం ఉంచాలి, విచారణను ఎదుర్కోవాలి, తన నిర్దోషిత్వాన్ని తాను రుజువు చేసుకోవాలి. అదొక ప్రజల పనిచేసేటువంటి ఒక నాయకుడికి బాధ్యత అవుతుంది.